Sree T V ప్రేక్షకులకు నమస్కారం. ప్రజలు చట్టాలను గౌరవించాలి. ప్రజలు చట్టాలను గౌరవిస్తూ ప్రజాస్వామ్య హక్కులను కాపాడాలని కె.వి పల్లి ఎస్ఐ చిన్నరెడ్డప్ప పేర్కొన్నారు. మంగళవారం కె.వి పల్లి మండలం గుండ్రేవారిపల్లి క్రాస్ వద్ద ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రజలు అసాంఘిక కార్యకలాపాలైన జూదం, గంజాయికి బానిస కాకుండా దూరంగా ఉండాలన్నారు. బాల్య వివాహాలు ఎక్కడైనా జరిగితే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, మహిళలపై దాడులు చేస్తే పోలీసులకు కాల్ చేయాలని, సైబర్ నేరాలపై ప్రజలకు కె.వి పల్లి ఎస్ఐ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని మంచి వార్తల కోసం శ్రీ టీవీని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై నొక్కండి.